ఏం కాదు. ఆ, అత్తమ్మ కూడా. ఆ, సోరకాయ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో సోరకాయ గారెలు చేయడానికి గీకడానికి అనేసి సోరకాయనైతే గీకుతున్నా. మా అత్తయ్య అంటుంది, నువ్వు ఒక్కదానివి సోరకాయ గీకి గారెలు చేస్తావా అని అంటుంది. ఆమె షాక్ అవుతుంది, అందుకే అలా అంటుంది మా అత్తయ్య. ఎందుకంటే నేను అసలు వంటలు చెయ్యను, నాకు రావు కూడా. ఇంతకు మేము ఏడికొచ్చామో చెప్పలే కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మమ్మ వాళ్ళు లేదు కాబట్టి ఇక మామయ్య ఉన్న అత్తమ్మ ఉన్నారు. నేను ఒక్కదాన్ని అంత సొరకాయ గీకలేను అనేసి తెలుసు కాబట్టి ఇక మా చెల్లె కూడా గీకుతుంది. తనొకటి నేనొకటి గీకాము, అప్పటికి అయిపోయింది. ఇగో చూడండి, తోర సోరకాయ తురుములో మొత్తం వచ్చేసింది. దాని తర్వాత దాంట్లోకి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలంటే అవి కట్ చేస్తున్నాము. చూ సన్న సన్నగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు. కరివేపాకు అయితే మాకు ఇంట్లోనే చెట్టు ఉంది, ఫ్రెష్ కరివేపాకు. అవన్నీ మిక్సీ పట్టుకొని వచ్చింది. కొంచెమేమో సొరకాయ తురుము దాంట్లో కూడా ఇగో కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి, ఆ పేస్ట్ కూడా ఈ సొరకాయ తురిమిన దాంట్లోనే వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నేనైతే ఓన్గా ప్రిపేర్ చేయలేదు ఎప్పుడు, మా అత్తయ్య చెప్తుంటే చేస్తున్నాను. వాళ్ళేమో షాక్ అవుతున్నారు, నువ్వు చేస్తావా కలుపుతావా అని. ఎందుకంటే నేను ఎప్పుడు వంటలు చేయలేదు కదా. ఫస్ట్ మనం ఇదంతా సొరకాయ తురుములోనే కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదా, దాన్ని పిండి వేసిన తర్వాత మంచి కలవదు అనేసి మొత్తం ముందే మిక్స్ మంచిగా మిక్స్ చేసాము కలిపి. దాని తర్వాత ఇప్పుడు బియ్యం పిండి వేసాలి. బియ్యం పిండి వేసి కలపాలి. ఇక చూడండి కలుపుతున్నాను, నాకు సరిగా కలపడం రావట్లేదు, చూద్దాం ఎంత కలుపుద్దా అని మా అత్తయ్య చెప్తుంది మా చెల్లె వాళ్ళతోని. ఇక మొత్తం మంచిగా సోరకాయ కొంచెం వాటర్ వాటరే ఉంటాయి కాబట్టిగా దాంట్లోనే బియ్యం పిండి కలిపేసేయాలి. వాటర్ పోయొద్దు మళ్ళీ మనం బయట వాటరు, దాంతోనే మొత్తం కలిసిపోద్ది. ఇగో నాకేమో కలపడం సరిగా రాక అది కలపలేదు. ఇగో మా అత్తయ్య అయితే చూడండి మంచిగా కలుపుతుంది. కలుపుతా అన్నావు కదా ఏమైంది అని మళ్ళీ నన్ను అంటుంది. చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇద్దరం చాలా బాగా సరదాగా ఉండేవాళ్ళం. నేను ఎక్కువ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. స్కూల్ హాలిడేస్ వచ్చినా మధ్యలోనైనా ఎక్కువ మా అత్తమ్మకు నాకు బాగా అటాచ్మెంటు. అందుకనేసి ఇప్పుడు మ్యారేజ్ అయింది, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు ఇక అంత పోవట్లేదు, ఎవరు బిజీ వాళ్ళకి అయిపోయింది. ఇంకో పిండి అయితే మొత్తం కలిపాము కదా, కలిపిన తర్వాత కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని చేస్తావా గారెలు అంటుంది. వద్దులే అత్తయ్య ఇంకా నువ్వే చెయ్యి, నేనేం అనను అని చెప్పాను. ఇగో పిండి అయితే చూడండి మొత్తం కలుపుకున్నది. ఆయిల్ అయితే వేడెక్కుతుంది.
అవి ఏంటంటే ఒకటి చిన్న స్టూల్ తీసుకొని ఒకటి కాటన్ క్లాత్ దాన్ని కొంచెం తడపాలంట, వాటరు వాటర్లో తడిపి ఇగో పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకొని ఇగో ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. పీట పైన చేస్తుంది. ఇదైతే నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను, అంటే ఇలా పీట వేసి ఇలా చేయడం అయితే. ఇగో చూడండి చాలా బాగుంది కదా. ఇలాగా మీరు చూసారా లేదో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తా అంటే వద్దులే నువ్వు చేస్తే మేము తిన్నట్టే ఇక ఈరోజు అని మా అత్తయ్య అంటుంది. నార్మల్ మా అత్తయ్య అయితే చాలా బాగా, మేమిద్దరం చాలా కామెడీగా మస్తు ఉండేవాళ్ళము అసలు. ఇప్పుడు ఇక నాకు పిల్లలు పెద్దగా అయ్యి మేము పోవడం చాలా తగ్గిపోయింది కాబట్టిగా చాలా మా ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ చాలా తగ్గింది. ఇక చూడండి గారెలు అయితే అయిపోతున్నాయి. ఆయిల్ వేడెక్కింది, చేసి వేసేసింది. సొరకాయ గారెలు అంటే నాకైతే చాలా ఇష్టము. మీకు ఎవరికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. గారెలు అయితే రెడీ అయ్యాయి. ఒక ప్లేట్లో పేపర్ వేసుకున్నాము, ఎందుకంటే ఆయిల్ పీల్చుకుంటుంది కదా అనేసి. మెల్లమెల్లగా తీస్తున్నాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అసలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి అమ్మమ్మ లేదు, ఇటు అమ్మ లేదు, ఒక రకంగా బాధగానే ఉంది. చాలా అంటే చాలా బాధ. మా లైఫ్లో అయితే ఎప్పుడు సంతోషాలు వస్తాయో ఏమో తెలియదు. ఇక చూడండి గారెలు అయితే అయినాయి. అయిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి, అయ్యో మర్చిపోయాను, మీకు ఉప్పు కూడా వేసాను నేను అందులో, మీకు చెప్పడం మర్చిపోయాను అని గారెలు అయితే తినమని చెప్తుంది. మా అత్తయ్య చేస్తుంటేనే తినేస్తాము మేము చిన్నగా ఉన్నప్పుడు, అదే అలవాటుతోని చేయగానే తింటూనే ఉన్నాము. చాలా బాగున్నాయి గారెలు అయితే బాగా వచ్చినాయి. మా చెల్లె చూడండి గారెల నుంచి వీడియో చూపిస్తుంది కదా ఇందాక, చాలా సందడిగా ఉంటుంది. నేను నేను తినేసా కదా, తీసాను తినేసా, అయిపోయింది కదా, నేను చేయడం గారెలు నేనే చేసినా అని ఫీల్ అయిపోతున్నాను అని నేను చెయ్యనంటే ఇక మా చెల్లె మిగతా కంప్లీట్గా మా చెల్లె అయితే చేస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికనైతే ఇంకేమేం చేసాము ఏంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.